హాయ్ అందరికీ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటుంది. ఇక కొన్ని ప్రభుత్వ పథకాలకు సంబంధించి చేస్తున్నప్పటికీ మరిన్ని ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందించే నేపథ్యంలో అయితే వాటిని అందుబాటులోకి తెచ్చే విధంగా అయితే ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా చెప్పాలంటే ఆ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ డ్వాక్రా మహిళలకైతే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అయితే ఒక మంచి శుభవార్త చెప్పిందనుకోవచ్చు. వెలుగు కార్యాలయాల ద్వారా ఉన్నతి ఆ పథకానికి సంబంధించి ఆ ఎస్సీ ఎస్టీ డ్వాక్రా మహిళలకైతే 50,000 రూపాయల నుంచి సుమారు 5 లక్షల రూపాయల వరకు అయితే వడ్డీ లేని రుణాలు అందించేందుకైతే సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. అది వాళ్ళు ఏం చేస్తారు అనేదంటే వాళ్ళ జీవన ఉపాధిని బట్టి వాళ్ళు ఎంపిక చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు ఏంటనేది, వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది ఆ డ్వాక్రా మహిళ చేతుల్లోనే ఉంటుంది. అలానే ఇప్పుడు ప్రభుత్వం చూసుకుంటే గతంలో ఆల్రెడీ 2 లక్షల రూపాయల వరకు అయితే రుణాలు ఇచ్చింది, అది మనకు ఆల్రెడీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు ఏంటంటే 50,000 రూపాయల నుంచి 5 లక్షల కంటే సుమారు 3 లక్షల రూపాయలు పెంచింది. ఇంకా అంటే 2 లక్షల రూపాయల నుంచి 3 లక్షల 5 లక్షలు అంటే సుమారు మధ్యలో 3 లక్షల రూపాయల వరకు రుణం పెంచింది. మరి పెంచిన రుణంతో అయితే ఎస్సీ ఎస్టీ డ్వాక్రా మహిళలు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక వాళ్ళ అభ్యున్నతికి, వాళ్ళ అభివృద్ధికి అయితే ఈ పథకం ఉన్నతి పథకం అయితే తోడ్పాటు అందిస్తుందని వారు ఖచ్చితంగా భావిస్తున్నారు. ఏది ఏమైనా ప్రభుత్వం అయితే ఎస్సీ ఎస్టీ డ్వాక్రా మహిళలకైతే ఈ ఉన్నతి నిధుల ద్వారా ఖచ్చితంగా వారికి 5 లక్షల రూపాయల రుణం ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు అభివృద్ధి చెందుతారని, వారి కుటుంబ పోషణకు కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి అయితే చాలామంది డ్వాక్రా మహిళలు అయితే మాట్లాడుతున్నారు. అంతేకాకుండా గతంలో 2 లక్షల రూపాయలు ఇచ్చినప్పటికీ ఇప్పుడు పెంచిన దాంతో అయితే కూడా మహిళలు ఇంకా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అలానే ఎంపిక విషయంలో అయితే గతంలో కొంత ఉన్నతి నిధుల విషయంలో అయితే ఇప్పుడు కూడా ఆ ఉన్నతి నిధుల మీద అయితే ఎంక్వైరీ జరుగుతుంది, తనిఖీలు నిర్వహిస్తున్నారు. అలా కాకుండా గతంలో జరిగిన ఎంపిక కాకుండా ఎవరైతే అర్హులు ఉంటారో, ఖచ్చితంగా ఎవరైతే ఉన్నత నిధులు తీసుకొని కడతారో అలాంటి వారికే ఉన్నత నిధులు ఇవ్వాలని, అలాంటి వారిని ఎంపిక చేయాలని చెప్పేసి అయితే కొంతమంది డ్వాక్రా మహిళలు అయితే భావిస్తున్నారు. గతంలో ఉన్నత నిధుల విషయంలో అయితే చాలా వరకు అవినీతి జరిగిందని, ఆ అవినీతి అనేది ఈసారి ఉండకుండా ఖచ్చితంగా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో, ఖచ్చితంగా ఎవరైతే కట్టేవాళ్ళు ఉంటారో అలాంటి వారికే ఉన్నత నిధులు ఇవ్వాలని చెప్పేసి కూడా ఎస్సీ ఎస్టీ డ్వాక్రా మహిళలు అయితే కొంతమంది అయితే మాట్లాడుతున్నారు. గతంలో కోట్ల రూపాయల అవినీతి జరిగింది, ఇప్పుడు కూడా ఆ ఉన్నత నిధులకు సంబంధించి చాలామంది డబ్బులు కట్టలేదు. కొంతమంది కట్టినప్పటికీ ఆ నిధులను అయితే ఇప్పుడున్నటువంటి ఈ వెలుగు కార్యాలయ సిబ్బంది అయితే అభివృద్ధి చేసిందని చెప్పేసి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అని కూడా చెప్పొచ్చని కూడా చాలామంది డ్వాక్రా మహిళలు అయితే మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా సరే ఈ డ్వాక్రా గ్రూపుల విషయంలో ఎస్సీ ఎస్టీ మహిళలకైతే ఈ వడ్డీల రుణాలు ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన విషయం. కావున ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారికే అందించాలని చెప్పేసి అయితే డ్వాక్రా మహిళలు అయితే భావిస్తున్నారు.